Don Media కు స్వాగతం. కృష్ణ మాదిగ గూడెం రాక. మాదిగ రిజర్వేషన్స్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ రాష్ట్ర పర్యటనలో భాగంగా శుక్రవారం తాడేపల్లిగూడెం విచేస్తున్నారని మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఎంఎల్ఎఫ్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి చెప్పుల వాసు, కార్యవర్గ సభ్యులు మరియు పశ్చిమ గోదావరి జిల్లా SC ST vigilance and monitoring సభ్యులు తెన్నేటి జగజీవనరావు తెలిపారు. పాయింట్ పాయింట్ స్థానిక గీతా ఫంక్షన్ హాలులో గురువారం ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గత 30 ఏళ్లగా జరుగుతున్న ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అతి త్వరలో ప్రతిఫలించబోతుందన్నారు. పాయింట్ పాయింట్ ఇటీవల సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఏడు సభ్యులతో కూడిన ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ అంశంపై సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత తీర్పు రిజర్వ్ చేశారు అన్నారు. పాయింట్ ఇదే అంశం గురించి మాదిగ జాతి మరియు ఉపకులాలు వారికి పూర్తి సమాచారం ఇవ్వడంతో పాటుగా మాదిగ జాతిలో ఓటు చైతన్యం కూడా కలిగించేందుకు కృష్ణ మాదిగ పర్యటన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందన్నారు. పాయింట్ అందులో భాగంగా శుక్రవారం ఉదయం పట్టణంలోని గీతా ఫంక్షన్ హాలు వద్ద ఉదయం 10 గంటలకు ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల ఉమ్మడి జిల్లా సమావేశం జరుగుతుందన్నారు. పాయింట్ పాయింట్ సమావేశానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మాదిగ మరియు మాదిగ ఉపకులాల ప్రజలు భారీ సంఖ్యలో హాజరు కావాలని వారు కోరారు. సమావేశంలో మహాజన సోషలిస్ట్ పార్టీ ఎంఎస్పీ జిల్లా కార్యదర్శి దూలపల్లి శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు బొల్లిపో రత్నజీ, నియోజకవర్గం ఇన్ఛార్జి దేవతల శివాజీ, అధికార ప్రతినిధి కొల్లి రాజశేఖర్, మాదిగ యువసేన నాయకులు లంకా రాజశేఖర్, గాలింకి ప్రేమకుమార్, కంకట రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.